Border Gavaskar ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియాల మధ్య డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మెల్బోర్న్ స్టేడియంలో నాలుగో టెస్టు స్టార్ట్ కానుంది. Team India star pacer Jasprit Bumrah అతనికి ఈ మ్యాచ్ చాలా ప్రత్యేకమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లో డబుల్ సెంచరీని పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. నిజానికి నిజానికి మొత్తం సిరీస్ భారత్ తరపున అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసిన ప్లేయర్లలో జస్ప్రీత్ బుమ్రా ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. బుమ్రా మినహా కేఎల్ రాహుల్ మాత్రమే మంచి ఫామ్లో ఉన్నాడు. ఈ సిరీస్లో మూడు టెస్టులు పూర్తయ్యే వరకు దాదాపు టీమిండియాలో ఉన్నటువంటి ప్లేయర్లు ఫ్లాప్ అయ్యారని మనం చెప్పుకోవచ్చు. అయితే టీం తరపున నిలకడగా రాణిస్తూ జస్ప్రీత్ బుమ్రా మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరిగే బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్ కేవలం ఈ మ్యాచ్లో ఆరు వికెట్లు తీస్తే తన యొక్క ఇప్పటి వరకు టెస్టు క్రికెట్ కెరియర్లో మంచి రికార్డుని పూర్తి చేశాడు. రెండు వందల వికెట్ల మైలురాయికి చేరుకుంటాడు. నిజానికి బుమ్రా తన యొక్క టెస్టు కెరియర్లో ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు వికెట్లు తీశాడు. ఈ నేపథ్యంలో బుమ్రా బాక్సింగ్ డే టెస్టులో ఆరు వికెట్లు పడగొట్టి తన యొక్క రికార్డుని తారాస్థాయికి చేరుకోవడానికి మరి ఎంతో సమయం పట్టే అవకాశం కనిపించడం లేదు. రెండు వందల వికెట్లు చేరుకోవడానికి ఆశతో అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు సిరీస్లోని మూడు టెస్టుల్లోనూ బుమ్రా అద్భుతమైన బౌలింగ్ చేశాడు. పెర్త్లో జరిగినటువంటి ఫస్ట్ టెస్టులో బుమ్రా ఏకంగా ఎనిమిది వికెట్లు తీశాడు. ఆ తర్వాత అడిలైడ్లో జరిగిన రెండో టెస్టులోనూ బుమ్రా చెలరేగి నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత కూడా బ్రిస్బేన్లోనూ కూడా బుమ్రా తన యొక్క ప్రతాపాన్ని చూపించాడు. మూడో టెస్టులో కూడా బుమ్రా ఏకంగా తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఈ నేపథ్యంలో మెల్బోర్న్ అంటే బాక్సింగ్ డే టెస్టులో బుమ్రా ఆరు వికెట్లు తీయడం అనేది పెద్ద విషయం కాదని విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మూడు మ్యాచ్ల తర్వాత ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసినటువంటి బౌలర్గా బుమ్రా రికార్డులోకి ఎక్కాడని చెప్పుకోవచ్చు. Bumrah ten point nine zero సగటుతో ఇప్పటి వరకు తన యొక్క ప్రతాపాన్ని ఇరవై ఒక వికెట్లు తీశాడు. మిచెల్ స్టార్క్స్ ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు సగటుతో పద్నాలుగు వికెట్లతో ఈ లిస్టులో రెండో ప్లేస్లో ఉన్నాడు. ఈ బాక్సింగ్ డే టెస్ట్లో బుమ్రా తన యొక్క రికార్డుని రెండు వందల వికెట్లతో తిరగరాయాలని ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని ఎదురుచూస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.